హాయ్ అండి, ఇప్పుడు నేను మీకు ఓ రైతు భార్య అనే కథ వినిపిస్తున్నాను. ఇది విశాలాక్షి పత్రిక కొరకు రాసింది. ఆ పత్రికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దామా? బస్టాండ్లో కూర్చుని ఉంది రాజేశ్వరి. ఎండవేడికి తాళలేక నీళ్ల కోసం బ్యాగ్లో ఉన్న బాటిల్ తీసి చూసింది. అది ఖాళీ అయిపోయింది. కొనుక్కుందామంటే కరెక్ట్గా చిన్న కొడుకు ఇంటికి వెళ్ళడానికి సరిపడా ఉన్నాయి డబ్బులు. బస్ కోసం చూస్తోంది. ఎంతసేపైనా రాలేదు. బస్టాండ్లో కూడా ఎవరూ లేరు. పక్కనే ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి, బాబు బస్సులు రావడం లేదు ఎందుకని అంది. అమ్మా, ఈరోజు బస్సులు స్ట్రైకు, రావు అన్నాడతను. పెద్ద కొడుకు కోడలు పిల్లల్ని తీసుకుని ఏదో దేశం వెళ్ళారు. చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళమని ఇక్కడ దింపి వెళ్ళిపోయారు. ఆలోచిస్తూ వెనక్కొచ్చి కూర్చుని బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి చిన్న కొడుక్కి చేసింది. తీయలేదు. మళ్ళీ కోడలికి చేసింది. చెప్పండి అంది ముక్తసరిగా. అక్కడికి రావడానికని బస్టాండ్లో ఉన్నాను, బస్సులు లేవు. రాజేశ్వరి మాట పూర్తి కాకుండానే, అలా ఎలా కుదురుతుంది? ఇంకా ఒక వారం రోజులు టైం ఉంది, అప్పుడే వచ్చేస్తాను అంటే ఎలా? మీరు వారం పోయాక వస్తారు కదా అని మేము బయటకు వచ్చేసాం. ఇంట్లో ఎవరూ లేరు, మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి. మేం చూడాల్సిన టైం అయిన తర్వాత రండి. నేను ముందే చెప్పాను, ఒకరోజు అటు ఇటు కూడా ఉండకూడదని. కాల్ కట్ చేసింది ఆ మాట అన్న వెంటనే. వాళ్ళు ఇక్కడ దింపి వెళ్ళారు, ఇప్పుడు వీళ్ళేమో ఎక్కడో ఉన్నామంటున్నారు. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అనుకుంటూ ఫోన్ పర్సులో వేసి అలా బస్టాండ్లోనే కూర్చుంది. ఎండకి నోరు పెడచకట్టుకుపోతోంది. ప్రయాణం ఎలాగూ లేదు. నీళ్ల బాటిల్ కొనుక్కుందామని పర్స్ తీసుకుని షాప్ వైపు నడుస్తుంటే వెనకగా వస్తూ చేతిలో పర్స్ తీసుకుని పారిపోయాడు ఒకడు. అయ్యో అనే లోపే చాలా దూరం పోయాడు. పోనీలే, దాంట్లో ఎంతున్నాయి? నూట యాభై రూపాయలు. కాకపోతే నా ఫోను, నా కొడుకులకి నేను ఎక్కడున్నానో చెప్పే సాధనం. నీళ్లు కొనుక్కుందాం అనుకున్నాను అనుకుంటూ షాప్లో ఉన్న బాటిల్ వంక ఆశగా చూసి వెనక్కొచ్చి మళ్ళీ బస్టాండ్లో బ్యాగ్ దగ్గర కూర్చుంది. ఎలాంటి నాకు ఎలాంటి స్థితి తీసుకొచ్చావు దేవుడా. నిరుడు ఈ రోజునాడు కొడుకులు కోడళ్ళు మనవలతో ఇల్లు సందడిగా ఉంది. వాళ్ళ కోసం పచ్చళ్ళు వడియాలు పెడుతూ ఉన్నాను. సంవత్సరం తిరిగేసరికి నా బ్రతుకు బస్టాండ్కి చేరింది. ఇరవై ఎకరాల బరుభూమి, ఇంటి నిండా పాడి పంటతో కళకళ్లాడుతూ ఉండే ఇల్లు. రెండు సంవత్సరాలు పంట ఇంటికి చేరేలోపే వానదేవుడొచ్చి పంట ముంచేశాడు. అప్పుల పాలు పడ్డాం. ఆ దెబ్బతో పిల్లలు భూమి అమ్మేయాల్సిందే అని పట్టుపట్టు కూర్చున్నారు. ఆయన ఎటూ చెప్పలేక ఆత్మహత్య చేసుకుని పైలోకాలకి వెళ్ళిపోయారు. భూమి అమ్మేసుకుని అప్పులు తీర్చి మిగిలింది కొడుకులిద్దరూ పంచుకున్నారు, నాతో సహా. ఒక నెల ఒకరింట్లో, ఇంకో నెల ఇంకొకరింట్లో. నెల కూడా పూర్తి కాకుండా ఒక వారం ముందే నన్ను అక్కడికి వెళ్ళమని పంపారు. ఇప్పుడు చిన్న కోడలు ఆ వారం అయితే కానీ తన దగ్గరికి రావద్దు అంటోంది.
ఈయన భూమి అమ్మడానికి ఎందుకు ఇష్టపడలేదో నాకు ఇప్పుడు అర్థమవుతోంది అనుకుంటూ అక్కడే కూర్చొని ఉండిపోయింది. అవ్వా అంటూ దగ్గరికొచ్చి చేతిలో ఐదు రూపాయలు బిళ్ళ వేసి వెళ్ళిపోయాడు ఒక పిల్లాడు. కళ్ళకద్దుకుని చెంగును ముడివేసుకుని అలాగే కూర్చుంది. వరిని పండించే రైతు భార్య వేసవిలో కురిసిన అకాల వర్షాలకు బలయ్యింది. నేను కడుపు నింపుకోవడానికి బిచ్చగత్తిగా మారాలా? ఆలోచిస్తూ మెడలో ఉన్న గొలుసు మీద ఆమె దృష్టి పడింది. ఏదో ఆలోచన తట్టింది. హుషారుగా లేచి బంగారం షాపు వైపు నడిచింది. తర్వాతి రోజు బస్టాండ్లో ఓ పక్కగా చెట్టు కింద రెండు కుండలతో మజ్జిగ పెట్టి గ్లాస్ ఐదు రూపాయలకి ఇవ్వడం మొదలుపెట్టింది. మండుటెండలో చల్లని మజ్జిగనిచ్చి ఎందరికో దాహం తీరుస్తోంది. వచ్చిన డబ్బుతో పెట్టుబడి పెట్టుకుని తన పొట్ట నింపుకోగలుగుతోంది. ఒకప్పుడు తన భర్త ఎండనక వాననక శ్రమపడి పంటలు పండించి అందరి కడుపులు నింపేవాడు. ఇప్పుడు తను మండే ఎండల్లో గొంతెండిన వారి దాహం తీరుస్తోంది. కొడుకు కోడళ్ల మాటలు పడుతూ బ్రతికే కన్నా స్వతంత్రంగా బతకడం మేలనుకుంది. ఎంతైనా మట్టిని కష్టాన్ని నమ్ముకున్న రైతు భార్య కదా.